Hello friends, welcome to Padma Nadiminti Talesకి. నిన్న వీడియో రాలేదు కదా, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. పెళ్ళిళ్ళు చాలా ఫంక్షన్స్ తిరుగుతున్నాం అందుకని. తర్వాత శ్రావణ మాసం పూజలు ఇవి ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. అయితే ఇవాళ ఏంటంటే మనం కొత్త వీడియో సెకండ్ థీమ్ మొదలెడుతున్నాం. అంటే చూడండి ఏమిటో అర్థమవుతుంది, అయిపోయిందిలే. ఇప్పుడు దాకా ఫస్ట్ థీమ్ అయింది, ఇప్పుడు సెకండ్ థీమ్ మొదలు పెడతాం. సెకండ్ ఛాన్స్ అనమాట. మనకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ దొరికింది, దాన్ని ఎంత సవ్యంగా తీసుకెళ్ళాలి జీవితాన్ని, దాని గురించి మాట్లాడుకుందాం. జీవితానికి ఎప్పుడూ కూడానండి రెండో అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితానికి. ఆలస్యం అయిపోయిందని మానేకండి, మొదలు పెట్టండి మళ్ళా రెండో ఛాన్స్, సెకండ్ థీము. మళ్ళీ ఆలస్యమైందని కాకుండా మళ్ళీ మొదలెట్టండి. అదే నేను ఎప్పుడు చెప్తాను కదా, సెకండ్ ఇన్నింగ్స్ అని, అలాగనమాట. జీవితం ఎప్పుడండి మనకి రెండు అవకాశాలు ఇస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడాను ఆ రెండో ఛాన్స్ వచ్చినప్పుడు లేచి పట్టుకుందికి రెడీగా ఉండాలి మనం ఎప్పుడు కూడా జీవితంలో. దాని గురించి స్ఫూర్తి కలిగించే చిట్కాలు కొన్ని, కథలు కొన్ని, చిట్కాలు రెండూ చెప్తాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చాలామంది ఏమనుకుంటాం, అయిపోయింది నా జీవితం అయిపోయింది, ఇక్కడితో అయిపోయింది అనుకుంటాం. కానీ కాదు, జీవితంలో రెండో అవకాశం వస్తుంది, అది తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని క్యాచ్ చేయడానికి రెడీగా ఉండాలి. రెడీగా ఉంటేనే మనం క్యాచ్ చేయగలిగితేనే మిగిలిన జీవితం సంతోషకరంగా గడపగలుగుతాం. లేదంటే అయ్యో అయిపోయింది అయిపోయింది అని అదో రకమైన డిప్రెషను, దిగులతో బతుకుతాం. అయితే అవన్నీ తెలియాలంటే మీకు చిన్న చిన్న కథలతోటి, చిన్న చిన్న మోటివేషన్ మాటలతోటి చెప్తాను. ఇది విన్నారనుకోండి, ఏ వయసులో వాళ్ళైనా మళ్ళీ మొదలు పెట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. శ్రద్ధగా విని నిజంగా నమ్మి పాటించితే మటుకు చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చిన్న ఎగ్జాంపుల్ అండి, ఈ ఊర్లో హైదరాబాద్లోని లత అని ఒక ఆవిడ ఉన్నారండి. భర్త రిటైర్ అయిపోయాడు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. భర్త కూడా హ్యాపీగా రిలాక్స్గా రిటైర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, అప్పటిదాకా అలసిపోయారు కదా, 35 ఏళ్ళు ఎంతో 40 ఏళ్ళు ఏదో సర్వీస్ లెక్క ఉంటుంది కదా. అలా రిటైర్ అయిపోయిన తర్వాత అతనికి కూడా కొంచెం రిలాక్స్గా రిలాక్స్ అయితే ఈవిడ జీవితంలో మటుకు ఏమీ మార్పు రాలేదు. అంతే కదండి, ఆడవాళ్ళ జీవితంలో ఏ మార్పు వస్తుంది? పెళ్ళి చేసుకున్నది మొదలు మళ్ళీ మనకు మా ఏదో పాడెక్కేదాకా అన్నట్టు ఒకటే పని, ఓపిక ఉన్నంత వరకును వంటలు వండడం, వీళ్ళ కోసం వాళ్ళ కోసం తాపత్రయపడడం, వీళ్ళకి ఇవి పెడదామా అవి పెడదామా అవి చేద్దామా. ఇన్ కేసు మనకు ఓపిక లేదని పడుకున్న పిల్లలు వచ్చి అమ్మా నాకు ఇది కావాలి అది కావాలి అంటే మనసు ఒప్పదు కదా, ఏ తల్లికైనా మనసు ఒప్పదు, గ్యారంటీగా చేసి పెడుతుంది. అలాగే లేదు అంటే భర్తకి పాపం ఇన్నాళ్ళు కష్టపడ్డారు కదా ఆయనకి ఏదో చేద్దాం, ఇలా చేస్తుంది తప్ప తన జీవితంలో మార్పు అన్నది రాదండి. అయితే లత అన్నవాడు ఏం చేసిందంటే, నాకు ఏమీ మార్పు లేదు నా జీవితంలో, అందరూ రిటైర్ అయిపోయారు, పిల్లలు సెట్ అయిపోయారు, వీళ్ళు మా వారు రిటైర్ అయిపోయారు, ఇంకా నేను ఖాళీగా ఉండాలి అని పాపం కొంచెం డిప్రెషన్లోకి వెళ్తున్న టైంలో కరెక్ట్గాను వాళ్ళ పక్కనే ఇంకో ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ అబ్బాయి పాట పాడుతున్నాడు అనమాట.
చాలా బాగా పాట పాడుతున్నాడు. ఆవిడ రోజు వింటుంది, అబ్బాయి ఈ పాటలు ఇంత బాగా పాడుతున్నాడు ఈ అబ్బాయి, చాలా బాగా పాడుతున్నాడు అనుకుంటుంది. సరే ఓ రోజు ఉన్నట్టు ఆవిడ మైండ్లో మంచి ఆలోచన వచ్చింది. ఏమని, నాకు సింగింగ్ అంటే చాలా ఫ్యాషన్ కదా, నాకు చాలా ఇష్టం కదా, నేను ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తున్నాను, లేదు నేను కూడా పాటలు పాడాలి, నేను కూడా మంచి అలవాటు చేసుకోవాలని ఏం చేస్తుంది ఆవిడ, ఓ రోజు కూర్చొని అన్నీ ఆన్లైన్లో వెతికి శుభ్రంగా పాటలన్నీ సెలెక్ట్ చేసుకొని తనకు వచ్చిన పాటలు పాడి మిగిలిన ప్రాక్టీస్ చేస్తూ మిగిలిన రాని వాళ్ళ దగ్గర ఆన్లైన్లో కోచింగ్ తీసుకొని చక్కగా పాడుతూ ఎన్నో సంగీతం క్లాసులు కంటే పాడుతోంది. పాడుతూ పాడుతూ కొన్నాళ్ళు అసలు పెర్ఫెక్ట్ అయిపోయింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది, వెంటనే అయిపోయిందని ఊరుకోలేదు. చూడండి ఆవిడ అది గొప్పతనం. అక్కడితో అది అయిపోయింది, నా జీవితం అయిపోయింది, పాటలు నేర్చేసుకున్నా చాలులే అనుకోలేదు. ఆవిడప్పుడు ఏం చేసిందంటే తనకి ఇష్టమైన పాటలు పాడాలి, నలుగురికి వినిపించాలి, తను ఎలా పాడుతుందో తెలియాలని యూట్యూబ్ ఛానల్ మొదలెట్టింది. యూట్యూబ్లో పాడడం మొదలెట్టిందండి. ఇప్పుడు ఆవిడకి 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇది కథ కాదు, నిజ జీవితంలో ఒక ఆవిడకి జరిగినది నేను చెప్తున్నాను అనమాట, ఎక్స్పీరియన్స్ తోటి. ఆవిడెవరో నాకు తెలిసి, నాకు ఎవరి ద్వారానో తెలిసిన ఆవిడ గురించి చెప్తున్నాను. చూసారా, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆవిడ యూట్యూబ్ మొదలెట్టి తనకు వచ్చిన విద్యని, అంటే పాటని, తనకి ఇష్టమైన విద్యని ఎంచుకుంది, పాటను పాడింది. అందరికీ 2 లక్షల మంది ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ తోటి ఆవిడ ఉందంటే ఎంత గ్రేట్ అండి. 60 ఏళ్ళు అంత సాధించిందంటే లక్షలు, వేలు కాదు. కాబట్టి ఎవరైనా కూడానండి మనకు అవకాశం వచ్చినప్పుడు అది కరెక్ట్గా మనం క్యాచ్ చేయాలి, పట్టుకోవాలి. రెండో ఇన్నింగ్స్ సెకండ్ థీమ్ మొదలు పెడితేనే మన జీవితంలో మన జీవితానికి అర్థం పరమార్థం ఉంటాయండి. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? అవును, మనకేంటి ఇప్పుడు కావాలి? వయస్సు కాదు, నిర్ణయం ముఖ్యం. సరి అయిన నిర్ణయం తీసుకొని మన కోరికల్ని కానీ మన లేకపోతే మన జీవితాన్ని కానీ ఎలా బిజీగా పెట్టుకోవాలో తెలుసుకుందాం. 60 ఏళ్ళ ఆవిడ చేసిందంటే మధ్య వయస్కుల వాళ్ళు చేస్తారు, 60 వాళ్ళు చేయొచ్చు, 60+ వాళ్ళు చేయొచ్చు. ఎవరికి ఎందులో ఫ్యాషన్ ఉంది, ఎందులో ఇంట్రెస్ట్ ఉందో చూసుకో. జీవితంలో మనం ఒకసారి ఫెయిల్ అయిపోయాం అనుకోండి, అయిపోయిందని ప్రతిసారి ఫెయిల్ అవుతుంటాం. చాలాసార్లు ఫెయిల్ అయినప్పుడల్లా లేచి నిలబడ్డాన్ని నేర్చుకోవాలి. ఎక్కడ ఫెయిల్ అయ్యాను, ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎలా ఫెయిల్ అయ్యాను తెలుసుకొని నెక్స్ట్ టైం ఆ తప్పు రాకుండా, ఆ తప్పు చేయకుండా లేచి నిలబడి చక్కగాను ఫెయిల్ అయిపోయినాను కాకుండా కూర్చుండిపోయి చెరగబడిపోకుండా మళ్ళీ మళ్ళీ మనం కొత్త కొత్త దారులు వెతుక్కుంటూ మళ్ళీ లేచి నిలబడి విజయానికి మార్గాలు వెతుక్కో. అలా లేచి నిలబడి కొత్త జీవితం మార్గాలు వెతుక్కున్నాం అనుకోండి, అప్పుడు ఏమిటవుతుంది, మన జీవితం కొత్త జీవితంగా మొదలవుతుంది మళ్ళీను.
అయితే దానికి ఏంటి ఇలాగంటే, మనసులో మన కళని, మన ఇష్టాన్ని, మన కోరికని ఏది ఉందో అది మనం బాగా ఆలోచించి పట్టుకొని మనం ఏది చేయగలమో, మన శక్తి ఏది ఉంది, మన ఫైనాన్షియల్గా కూడా కొన్ని కొన్ని చేయాలంటే ఫైనాన్షియల్గా కూడా డబ్బులు కావాలి కదా. అన్నిటికీ ఆలోచించుకొని దాన్ని మొదలెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఏది మిమ్మల్ని సంతోషపెడుతుందో దాన్ని మొదలుపెట్టండి, ఆలోచించకండి, వెనక్కి అడుగేయకండి. ఈ వీడియో విన్న తక్షణం నుంచి ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అది చేయడం మొదలెట్టండి. అంతేగాని చేయడం మొదలెట్టి మీ జీవితాన్ని కొత్త జీవితంగా మారు. అయితే ఇలా మొదలు పెట్టామన్నాం కదా, టపాటపా పరిగెట్టుకుంటూ చేసిద్దాం, ఒకరోజే ఇన్ని చేసేద్దాం. చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు వేసుకుంటూ వెళ్ళండి. 10 నిమిషాలు రోజుకి పెట్టండి. ఒకే రోజు గంటల గంటలు కూర్చున్నాం అనుకుంటే రెండో రోజు విసుగొచ్చి చేయలేం. అందుకని ఒకే రోజు గంటల గంటలు కూర్చోకుండా 10 నిమిషాలు నిలబడి, అంటే 10 నిమిషాలు చేసి ఆ పని మనకి ఇష్టమైన పని ఎంచుకొని చేసి ఒక వారం 10 రోజులు సెటిల్ అయ్యాము, బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది అనుకుంటే 20 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట మీ ఇష్టం. అక్కడి నుంచి ఎవరి టైము కూడా ఉండాలి, ఓపిక ఉండాలి కదా. ఆ రెండో ఉన్నదాన్ని బట్టి మీ జీవితాన్ని, కొత్త జీవితాన్ని అలా మొదలుపెట్టారు. అయితే ఇది మొదలెడుతున్నప్పుడు మనకి ఎంతమందో వెనకడుగు లాగుతారు, ముందుకడుగు కొంతమంది వేయమంటారు, నీకు కాదు నువ్వు సక్సెస్ అవుతూ ఉంటారు. కొంతమంది అంటారు నువ్వేం చేయగలవు, ఎందుకు ఈ వయసులో అనొచ్చు పెద్దవాళ్ళైతే. చిన్నవాళ్ళైతే ఏ ఉద్యోగమో సద్యోగమో చేసుకున్నావు, వ్యాపారమో చేసి బతకచ్చు కదా, నీకు ఇవన్నీ అవసరమా అంటారు. అది వెనకండి, ఇది వెనకండి. ఎందుకంటే మనం వెనక్కి లాగే వాళ్ళని ఎప్పుడు కొంచెం మనం దూరంగా ఉంచాలి. మనల్ని ప్రోత్సహించే వాళ్ళతో మనం దగ్గరగా ఉంటూ వాళ్ళు మనకు నిజంగా మనం ప్రోత్సహిస్తున్నారంటే వాళ్ళ సలహాలు సంప్రదింపులు అడగాలి. అడిగి వాళ్ళతో పాటు వాళ్ళ సలహాలు సంప్రదింపులు పాటిస్తూ మనకు నచ్చి సాగుతాయి అనుకుంటే పాటించి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలన్నమాట. మన వయసు గురించి కానీ మన గతాన్ని గురించి కానీ అస్సలు ఆలోచించకండి. మనకి ఇంత వయసు ఉంది చేయగలమా, మనం ఇంకా చిన్నవాళ్ళం, ఇది అవసరమా, ఈ రెండూ ఆలోచించకండి. గతం గత అయిపోయింది, దాని పని అయిపోయింది, ఇప్పుడు జరిగే జరుగుతుంది. భవిష్యత్తు గురించి కూడా ఆలోచించండి. ఈ చేసే పని భవిష్యత్తులో ఎంతవరకు సక్సెస్ సాధించగలము అనే విషయం కూడా ఆలోచించి సక్సెస్ సాధించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నాకు వయసు వచ్చింది, నా గతం ఇలా ఉంది, నేనేం చేయగలను అనుకోకండి. అన్నీ చేయగలరు, అందరూ చేయగలరు, కాబట్టి ఎప్పుడూ అనుకోకండి. ఇంకొక చిన్న ఇన్స్పిరేషన్ ఉదాహరణతో చెప్తున్నాను. ఒక జపాన్లో ఒక మహిళ ఉండేదండి. ఇది కూడా జరిగిందేట, నేను చదివేందుకు జరిగిందే. అయితే ఇదేంటే ఒక జపాన్లో ఒక మహిళ ఉండేదట. ఆ వాళ్ళకేమో ఎప్పటి నుంచో ఫ్యామిలీ రెస్టారెంట్స్ ఉండేవి. తర్వాత కొన్నాళ్ళైన తర్వాత కొన్ని బిజినెస్లు డౌన్ అవుతాయో అది ఏ కారణం చేతనో ఆవిడ రెస్టారెంట్ అన్నీ మూసేశారు. ఈవిడ ఈ 70 ఏళ్ల మహిళకి అప్పటిదాకా రెస్టారెంట్లో పనిచేసినప్పుడు ఖాళీగా ఉండడం ఇష్టం లేదు. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చూసింది. ఆవిడ గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. చక్కగా చెట్లన్నీ పాతుకొని గార్డెనింగ్ చేసుకుంటూ ఎంతో అందంగా చేస్తుంది. అబ్బాయి ఇంత వచ్చిన వాళ్ళందరూ మీ చెట్లు ఇంత బాగున్నాయి, మీవి ఇంత బాగా చేస్తున్నారు, ఏమిటి చేస్తున్నారు, చిన్న చిన్న సలహాలు సంప్రదింపులు ఎవరైనా ఎవరింటికి వెళ్ళినా మీ చెట్లు ఇంత బాగున్నాయి అడుగుతా అలాగ అడిగారు అనమాట.
అడుగుతూ ఉండేసరికి ఈవిడకి అప్పుడు ఎంత వచ్చినమాట, నేను ఎందుకు ఇలాగే ఖాళీగా కూర్చొని ఇలా ఎందుకు చేస్తున్నాను, సరే చిన్న నర్సరీ మొదలెడదాం అనుకుంది. ఆవిడ చిన్న నర్సరీ మొదలెట్టింది. నర్సరీ మొదలెట్టి మొదలెట్టి అలా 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 పెద్ద నర్సరీ అయింది. 70 ఏళ్ళ మొదలెట్టిన 80 ఏళ్ళకి ఆ దేశానికి ప్రపంచవ్యాప్తంగా పెద్ద నర్సరీ మహిళగాను పేరు పొందింది. చూసారా, 70 ఏళ్ళు వచ్చే నేను కూర్చోవడం ఏంది, హాయిగా ఇన్నాళ్ళు రెస్టారెంట్ నడిపాను, ఇంకా కూర్చుందాం రెస్ట్ తీసుకుందాం, నాకు ఎందుకు ఈ బాధలు అనుకోలేదు ఆవిడ. ఏదైనా చెయ్యాలి చెయ్యాలి అని తపన ఉండాలండి మనిషికి. ఆ తపన లేనప్పుడు ఏమీ చెయ్యలేము ఎవరు. మనిషికి బలమైన కోరిక, మన మీద మనకి నమ్మకం, మన ఆత్మవిశ్వాసం, తర్వాత తపన కంపల్సరీ ఇవి ఉంటే మనం ఏదైనా సాధించగలం. మన జేబు బరువు బట్టి, మన ఒంట్లో శక్తి బట్టి, జేబులో కొంచెం డబ్బులుండి మన శక్తి పెట్టి చేసుకోగలమంటే నలుగురితో వ్యాపారం అంటే ఇలాంటి నర్సరీ అవి నలుగురు మనుషుల్ని పెట్టుకోవాలి కదా, దానికి ఫైనాన్షియల్ స్తోమత ఉండాలి. లేదు మీరు ఇదంటే మీరు ఫైనాన్షియల్గా లేదు, మీరు ఏదో ఇలాగ పాటలు ఇలాంటివి పద్యాలు ఇలాంటివి నేర్చుకొని చెప్పచ్చు. ఇవన్నీ అండి. ఇవాళ రేపు మనకి యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ చాలా బాగా వచ్చింది. అది కూడా మనం సొంతంగా మన సొంత కంటెంట్స్ చేస్తూ చక్కగా ఇలా మాట్లాడుకుంటున్నాం, ఇలా మీరు కనిపిస్తూ పద్యాలు పాడడమో పాటలు పాడడమో చేశారనుకోండి, మనకి యూట్యూబ్ ఉన్నంత యాక్టివ్గా మనం ఇంకెక్కడా ఉండలేమండి. 10 మందిలోకి వెళ్ళినా కూడా మనం ఉండలేము. ఎందుకంటే ఇదివరకునండి ఎంతమందితో ఉంటే అంత సంతోషంగా ఉండేది, ఇప్పుడు ఎంతమందితో ఉంటే అంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు ఎవరేమన్నా ఒక మాట అంటే అన్నట్టుగా మేము ఓకే ఓకే అనేవాడు. ఇప్పుడు ఒకళ్ళేమో ఓ ఇదన్నారు అనుకోండి, ఇలా చేద్దామంటే ఇంకోళ్ళు అలా కాదు, ఇంకోళ్ళు అలా కాదు, ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. ఎవరు ఒపీనియన్ మనం పాటించకపోతే వాళ్ళ కోపాలు వస్తాయి. కాబట్టి అలాగని ఫ్రెండ్స్ని చుట్టాలని దూరం చేసుకోవద్దు కానీ కాదు, అందరితో ఎవరితోనైనా ఎంతవరకు సంబంధ బాంధవ్యాలు అంతవరకు ఉంచుకొని తర్వాత ఏంటంటే ఇలా యూట్యూబ్ ఛానల్ లేదంటే ఇన్స్టాగ్రాము ఏవో ఉన్నాయి కదా, వాటిల్లో మీ యాక్టివిటీస్ అన్నీ పెడుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. ఇది కేవలం డబ్బు కోసం కాదు, మనం ఎందుకంటే ఇవి చేసేది మన బాడీ, మన మైండ్, మన మనసు హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే ఎక్కువ యాక్టివ్గా ఉండాలి. ఎక్కువ యాక్టివ్గా ఉంటే హెల్తీగా ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి ఇది అయిపోయింది అనుకోకండి, సెకండ్ ఛాన్స్ వచ్చిందని మళ్ళీ మొదలు పెట్ట. అయితే ఇవాళ ఏంటంటే తమాషాగా మోటివేషన్తో క్లైమాక్స్ చెప్తాను. ఏంటి, మీరు ఏదైనా మొదలుపెట్టారనుకోండి, ఎవరికైనా పనికొచ్చాయనుకోండి, మీరు మొదలుపెట్టిన పనులు హెల్ప్ అవ్వచ్చు, ఒక ఎన్నో విధాలుగా పనికొచ్చాయనుకోండి, వాళ్ళు మీకు ఇప్పుడు మొదలెట్టారు, నెక్స్ట్ ఇయర్ కల్లా మీకు ధన్యవాదాలు అంటే థ్యాంక్స్లు చెప్పచ్చు, మిమ్మల్ని కలవడానికి అవ్వచ్చు. అంటే మనం నలుగురిని కలిసి ఇలాంటి మనం ఇంట్రెస్ట్ అయిన విషయంలో మన దగ్గరికి నలుగురు వస్తే మనకి అదే టాపిక్ మాట్లాడితే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే ఏమన్నా జరగచ్చు, 1 ఇయర్ తర్వాత నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చు. ఇప్పుడు ఇవాళ మొదలెట్టారు, మళ్ళీ సంవత్సరం ఇదే టైంకి ఇదే డేట్కి మీరు ఎంతో టాప్లోకి వెళ్ళి ఎంతమందో ఫాలోవర్స్ వచ్చి మీకు మంచి అందరూ వచ్చి థ్యాంక్స్లు చెప్పి మంచి మాటలు చెప్తున్నారండో, లేదంటే మంచి హెల్ప్ చేశారండో, మా ఈ గార్డెనింగ్ మంచి టిప్స్ చూపించారనో, వంటలు మంచి టిప్స్ చూపించారనో, ఎవరికి ఏదో చెప్తున్నా కదా. ఇవే కదండి, ఎవరికైనా సహాయ సహకారాలు కూడా చెయ్యొచ్చు మీరు వెళ్ళి. కాబట్టి మొదలు పెట్టండి. ప్రతిరోజు కూడా సెకండ్ ఛాన్స్ వస్తుంది. ప్రతి ఉదయం కూడా కొత్త రోజుతోటే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రెండు మన మైండ్లో పెట్టుకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం. సక్సెస్ ఒకటేనా, మనం అనుకున్న పనులు మనం తీర్చేసామనుకోండి, అలా అనుకున్నవన్నీ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఎంత హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాం కదా. అది కొత్త జీవితం మొదలెట్టినట్టే కదా, మళ్ళీ సెకండ్ థీమ్ మొదలెట్టినట్టే మనం అన్నమాట. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. మీ కలలు ఏమన్నా ఉన్నాయనుకోండి, నేడే మొదలెట్టండి. లేదంటే రేపటికి పరిస్థితి ఇంకోలా ఉండొచ్చు, మీ మనసు మారిపోవచ్చు, పక్క వాళ్ళు మార్చవచ్చు, లేదా అవకాశం మళ్ళీ దొరకపోవచ్చు. ఈరోజు అవకాశం దొరికిందంటే ఈ రోజే మొదలు పెడితే రేపన్నది మళ్ళీ మన పాత జీవితంలో పాత స్థితే రావచ్చు. కాబట్టి వెంటనే మొదలుపెట్టండి. ఈ వీడియో మీకు ఎవరికైనా స్ఫూర్తిని కలిగిస్తే మీరు ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, వాళ్ళకి. కాబట్టి ఇవాళ నుంచే మనందరం కొత్త ఐడియాలు ఏమొస్తాయో మొదలుపెట్టి మనం వెంటనేను మొదలుపెట్టిన తర్వాత మనందరం కూడా సెకండ్ ఛాన్స్కి మనకు అవకాశం వచ్చిందనుకొని హ్యాపీగా ఉంటాము, చక్కగా మొదలెట్టి సక్సెస్గా ఉంటాము, జీవితంలోనే హెల్దీగా హ్యాపీగా ఉండగలుగుతాం. చూసారండి, ఇవండి నేను చెప్పిన మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. ప్రశ్నకండి, ఇవాళ ప్రశ్నకి welcome. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఏడిస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది, మనం ఏది చేస్తే అది చేస్తుంది, ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. అలాగే నిన్నటి ప్రశ్న జవాబు ఏంటంటే, నిన్న అడిగాను కదా, ఏ దేవుడు ఎప్పుడూ నిద్రపోడని. నిద్ర దేవుడు మనందరికీ నిద్రిస్తాడు, తను నిద్రపోడు అనమాట. అదండి ఇవాళ ప్రశ్నకి జవాబు పెట్టి అన్నీ మొత్తం కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.